విద్యార్ధులలో దాగిఉన్న సృజనాత్మకతను వెలికితీసేందుకు ఈ డ్రాయింగ్ పోటీలు నిర్వహిస్తున్నట్లు కార్యక్రమ నిర్వాహకురాలు జ్యోతి కొత్తపల్లి అన్నారు. విశాఖలోని శివాజీపాలెం పార్క్ వద్ద చిన్నారులకు ప్రత్యేక డ్రాయింగ్ పోటీలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ పోటీల్లో రిజిస్ట్రేషన్ ద్వారా వసూలు చేసిన డబ్బులను ఓ చిన్నారి ఆరోగ్యం కోసం అందిస్తున్నట్లు తెలిపారు. చిన్నారుల ఆశీస్సులు, మా టీం సభ్యుల బ్లెస్సింగ్స్ తో ఆ చిన్నారికి ఎటువంటి ప్రాణాపాయం లేకుండా ఉండాలని దేవుణ్ణి కోరుతున్నట్లు తెలిపారు. త్వరలోనే ఫైనల్ డ్రాయింగ్ పోటీలు నిర్వహిస్తామని, అందులో విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందిస్తామన్నారు.
పిల్లల్లో ఉన్న టాలెంట్స్ అంతా కూడా బయటపడ్డది. నేను నార్మల్‌గా డ్రాయింగ్ కాన్సెప్ట్ అనేది పెడదామా అనుకున్నాను. బట్ అన్‌ఫార్చునేట్‌లీ ఇదొక కాజ్ అయిపోయిందండి. ఆహ్, నాకు ఫ్రెండ్ తాలూకా వైఫ్ రీసెంట్‌గా డెలివరీ అయింది. తను ఆహ్, బేబీ అండ్ మదర్ ఇద్దరు కూడాన ఆహ్, క్రిటికల్ కండిషన్‌లో ఉన్నారు అని తెలిసింది నాకు. And they need the financial support from us, from everyone. So, ఆహ్, ఆ విషయం మీద నేనేం చేశానంటే, ఈ ఒక్క ఈవెంట్‌లో మనకి వన్ నైంటీ నైన్ రూపీస్ అనేది మనకి రిజిస్ట్రేషన్ ఫీజు ఉన్ను. సో, ఆ రిజిస్ట్రేషన్ ఫీజ్ అంతా కూడా నేను ఆ పేరెంట్స్‌ని డొనేట్ చేసేస్తున్నానండి. బికా I know it's అది నథింగ్ మనకి, అది వాళ్ళకి కావాల్సిన అమౌంట్ అనేది సిక్స్టీన్ ల్యాక్స్ ఆ ట్రీట్మెంట్ కోసము అనుకొని చెప్పారు. బట్ అది మనం ఇవ్వలేము కాబట్టి ఎంతో కొంత మన టీమ్ మెంబర్స్ అందరూ, ఆ చిన్నారి పిల్లలు వాళ్ళ బ్లెస్సింగ్స్ మెయిన్ చెప్తున్నాను ఈరోజు. ఆ పాప హండ్రెడ్ పర్సెంట్ లాంగ్ లీడ్ ఉంటుందండి. Because ఇంత చిన్న చిన్న పిల్లలు డ్రాయింగ్ చేసి వాళ్ళ వీళ్ళ బ్లెస్సింగ్స్ ఆ పాప దగ్గరికి వెళ్తుంది అనుకుని నేను అనుకుంటున్నాను. అండ్ నా టీమ్ మెంబర్స్ అందరూ కూడా ఎంత హెల్ప్ చేస్తున్నారు నాకు, పేరెంట్స్ అందరూ కూడా ఎంత సపోర్టింగ్గా ఉంటున్నారు నాకు ఈ విషయంలో మాత్రం. అది మాత్రం చాలా గ్రేట్ అనుకుంటున్నాను నేను ఈ విషయంలో మాత్రం. అండ్ వన్ మోర్ థింగ్ ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఆహ్, ఇప్పుడైతే ఏదైతే డ్రాయింగ్ కాంపిటీషన్ అయిందో అందులోన నేను ఫిల్టర్ చేసేస్తున్నాను. ఫైనల్స్కి అయితే ఎవరైతే వెళ్తారో వాళ్ళకి మళ్ళీ కాల్ బ్యాక్ వెళ్తుంది మా వైపు నుంచి. వాళ్ళు కంపల్సరీగా మళ్ళీ వచ్చి పెయింటింగ్ వేయాలి. అండ్ అందులో ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి స్పెషల్ థింగ్స్ ఉంటాయి. అది మాత్రం చెప్తున్నాను నేను. ఇది నేను ఆ, నా తరపు నుంచి, నా టీం తరపు నుంచి అండ్ గాడ్ తరపు నుంచి ఒక గిఫ్టే అనుకుంటున్నాను. మేబీ నేను కోరుకుంటున్నాను ఏంటంటే, నా చిన్నారి పాప త్వరలోనే రికవర్ అవ్వాలి అండ్ మదర్ కూడా త్వరలోనే రికవర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
ఆ పిల్లలకి అనేటప్పటికి ఏ ప్రోగ్రామ్ పెట్టాలి, వాళ్ళకి ఏ ఏ ఏ ఏంటి కండక్ట్ చేయాలనేది ఒక డైలమాలో ఉంటాం ఎవరైనా సరే ఈవెంట్ మేనేజ్మెంట్లోని. కానీ ఇక్కడ విజిఆర్ ఆర్గనైజేషన్లో జ్యోతి తను మంచి ఆలోచనలతో ముందుకెళ్తుంది. ఎందుకంటే ప్రతి ప్రోగ్రాంలో కూడా పిల్లల్ని ప్రోత్సహిస్తూ ఎవ్రీ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగైతే మొన్న ఆ, మన మొన్న పిల్లలకి కూడా ఒక మంచి ఈవెంట్ చేశారు. అలాగే ఇదే విధంగా ఈరోజు శివాజీ పార్క్లోని తను డ్రాయింగ్ కాంపిటీషన్ స్టార్ట్ పెట్టడం జరిగింది. దీనికి చాలామంది పిల్లలు కూడా సపోర్ట్ చేయడం, అలాగే వాళ్ళతో పాటు వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు.
మా జ్యోతి, she my good friend actually, and తను ఆర్గనైజ్ చేసింది ఈ particular event. This the second event all over again, which is like drawing competition, and I'm really happy that అందరూ kids and parents being on weekends, they came over here and they participated so nicely. ఈ టైం వరకు వాళ్ళు ఉండి చేసి, and they really did well, a good job, fabulous job actually. And ఇలా ఇంకా ఎక్కువ చేయాలి అనేసి, ఇంకా ఎక్కువ ఈవెంట్స్ చేయాలి. నెక్స్ట్ అప్కమింగ్ ఈవెంట్ కూడా we're planning for Ugadi kind of thing.
Yes.
Yes, for Ugadi we're planning one more event, and that would be upcoming. We'll be sharing our ideas more. ఇంకా ఎక్కువ టాలెంట్స్ అనేది మేము బయటికి తీసుకురావాలని మేము ప్రయత్నిస్తున్నాం, కోరుకుంటున్నాం కూడా. Thank you.
Good evening, respected ma'ams, sirs, and my dear friends. I am your Hamsika from Presidential School. Today I am going to explain about Save Nature. We can plant more and more trees and throw garbage in the dustbin. Avoid avoid using plastic bags. This is the important part of ecosystem. Thank you. Have a fantasy day.
నా పేరు శివ. యాక్చువల్లీ మాది అనకాపల్లి, కానీ ఈ అటెండ్ అవ్వడానికి మా ఫ్రెండ్ రావాలి. కో తనకి కొంచెం హెల్త్ అన్ఈజీగా ఉందని నేను అటెండ్ అయ్యాను సడన్గా. సో వీళ్ళు ఇచ్చే టీం కూడా నేచర్ నేచర్ నిజంగా ప్రతి ఒక్కరికి ఒక పేరు చెప్పగానే ప్రకృతి అనేసరికి ఒక ఆహ్లాదకరమైన ఆనందాన్ని వస్తుంది. ఎందుకంటే మన ప్రకృతిని మనం ఎంత సేవ్ చేస్తామో ప్రకృతి కూడా మనల్ని కూడా అంతే విధంగా సేవ్ చేస్తుంది.